గురుభ్యో నమః. ద్వాదశ స్థానాల్లో కేతు. లగ్నంలో కేతు ఉన్నవాడు సుఖహీనుడు, స్థానభ్రష్టుడు, మాయావులతో మాట్లాడేవాడు, అధికంగా స్వేదం స్రవించువాడు, చక్కని ప్రజా సంబంధాలు కలిగినవాడు, కృతజ్ఞుడు, చాడీలు చెప్పేవాడు, జాతిభ్రష్టుడు, స్థానభ్రష్టుడు, అసంపూర్ణమైన అవయవములు కలవాడు, మాయావులతో కలిసి ఉండువాడు. ద్వితీయ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు విద్య లేనివాడు, విద్యాహీనుడు, ధనము లేనివాడు, అల్ప పదములు పలుకువాడు, దుష్టబుద్ధి కలిగినవాడు, పరుల మీద ఆధారపడి జీవించువాడు, శాంత స్వభావుడు, ముక్తసరిగా మాట్లాడువాడు అవుతాడు. తృతీయ స్థానంలో ఉన్న కేతు ఉన్న జాతకుడు చిరంజీవి, శక్తి సంపన్నుడు, ఆస్తి కలవాడు, కీర్తి గలవాడు, భార్యా సమేతంగా జీవించువాడు, సుఖంగా భుజించువాడు, సోదరుని కోల్పోవాడు అవుతాడు. చతుర్థ స్థానంలో ఉన్న కేతు ఉన్న జాతకుడు భూమిని, తల్లిని, వాహనములను, సుఖములను కోల్పోవును. స్వస్థలమును వదిలి అన్య ప్రదేశంలో జీవించువాడు, పరధనముతో జీవించువాడు, గొడవలు పెట్టుకునే స్వభావం కలవాడవుతాడు. పంచమ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు గర్భకోశ వ్యాధి పీడితుడవుతాడు, సంతతి నష్టం పొందువాడు, పిశాచ పీడచే బాధపడవాడు, దుర్బుద్ధి కలవాడు, మోసగాడవుతాడు. షష్టమ స్థానంలో కేతు ఉన్న జాతకుడు మాటకారి, ఉదారుడు, ఉత్తమ గుణ సంపన్నుడు, దృఢచిత్తుడు, మిగుల కీర్తివంతుడు, ఉన్నతోద్యోగి, శత్రునాశనాపరుడు, కోరికలు సిద్ధించేవాడు అవుతాడు. సప్తమ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు అగౌరవం పొందువాడు, దుష్ట స్త్రీ సమేతుడు, అంతర్గత రోగపీడితుడు, కళాత్ర నష్టం పొందువాడు, శక్తి విహీనుడు. అష్టమ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు అల్పాయుష్వంతుడు, ప్రాణమిత్రులను విడిచేవాడు, కలహములతో జీవించేవాడు, ప్రాణమిత్రులను విడిచేవాడు, ఆయుధముల చేత గాయపడినవాడు, నిరాశ నిస్పృహలతో కార్యములు చేయవాడు, కళాత్రంతో పేచీలు పడువాడు. నవమ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు పాపచింతన కలిగినవాడు, అశుభవంతుడు, పితృదేవతను అణిచివేయవాడు, దురదృష్టవంతుడు, ప్రసిద్ధులను ద్వేషించువాడు, దూషించువాడు, చత్వారం కలవాడు, మంచి కలత్రయం కలిగిన వాడు అవుతాడు.
దశమ స్థానం కేతు ఉన్న జాతకుడు కార్యములలో విజ్ఞత కలిగివాడు, మలినుడు, నీచమైన కార్యములు చేయువాడు, శక్తిమంతుడు, బహుకీర్తిమంతుడు, తాత్విక చింతన కలవాడు అవుతాడు. ఏకాదశ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు ధనవంతుడు, బహు గుణవంతుడు అవుతాడు, భోగి, మంచి వస్తువులు పొందువాడు, ప్రతి కార్యమునందు విజయం సాధించేవాడు, హాస్య చతురత కలిగిన వాడు అవుతాడు. ద్వాదశ స్థానంలో ఉన్న కేతు ఈ జాతకుడు రహస్యంగా దురాచారం చేయవాడు, అధమ కార్యములు చేయవాడు, ధననాశనం పొందినవాడు, ఆస్తి నాశనం చేయవాడు, విరుద్ధమైన ప్రజ్ఞత కలిగినవాడు, నేత్రరోగి, విదేశీయానం చేసేవాడు అవుతాడు. నేను ఇక్కడ ఒకటి చెప్తాను, ఇవన్నీ మీరు యాజ్ it is తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇది స్థానమును బట్టి మారుతుంటుంది, అంటే ఏ ఇంట్లో ఉన్నాడు అనేది ఇది, కానీ ఇది ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఉంటుంది ఫలితం, ఏ గ్రహాలు ఆస్పెక్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ కేతు స్పిరిచువల్ సైడ్ అనమాట. అంటే యాక్చువల్లీ చెప్పడం అనేది కేతు హెడ్లెస్, కేతుకు తలకాయ ఉండదు. సో అందుకోసమే మీకు అవయవం లేని వాడు అంటారు. ఇప్పుడు కేతుకి డొనేషన్ ఇవ్వదలుచుకుంటే మీరు జనరల్గా స్లీవ్లెస్ బట్టలు దానం చేయమంటారు. అంటే స్లీవ్లెస్ బనియన్స్ కానీ స్లీవ్లెస్ షర్ట్స్ కానీ, ఎందుకంటే చేతులు అవయవం లేని వాడు అనమాట, అట్లనమాట. సో ఇది థెరటికల్గా, అంటే ఇది రిలీజియస్ ప్రాస్పెక్టివ్లో థెరటికల్గా ఇవన్నీ ఉంటాయి, కానీ ఎగ్జాక్ట్గా ఇదే ఉండాలని లేదు. ఒక ఇండికేషన్, దాన్ని బట్టి అంటే ఈ ప్రజెంట్ ఇప్పుడున్న మన జనరేషన్కి, మనకున్న వాతావరణానికి, మనకున్న సొసైటీని కొంచెం మ్యాచ్ చేసుకొని చూసుకోవాలి తప్ప ఎగ్జాక్ట్ మీనింగ్ తీసుకోవద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది బుక్స్లో అట్లాంటి క్లాసిక్స్ అట్లా రాశారు, కానీ it doesn't mean that మనకేదో ఎగ్జాక్ట్గా అదే అవుతుంది. పలానా చోట దుష్ట స్వభావం అని అట్లా అనగానే దుష్ట స్వభావం అందరు దుష్ట స్వభావాలు కారు. క్లాసిక్స్లో ఋషులకు ఆ రోజులలో ఋషులు రాసినప్పుడు ఆ కాంటెక్స్ట్ వేరు, ఈ కాంటెక్స్ట్ వేరు, దాన్ని అర్థం చేసుకోమని కోరిక. ఓకే, ధన్యవాదాలు.